Hi friends, welcome to our channel. Friends, ఈ వీడియోస్ కానీ మీకు నచ్చినట్టు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్గా రావాలి అంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా నొక్కడం ద్వారా నేను పెట్టే ఇంకెన్నో వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. అలానే ఈ వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మే పంతొమ్మిదవ తారీఖు శుక్రవారం రోజున శని జయంతి కూడా, అలానే ఆ రోజు అమావాస్య కూడా. అమావాస్య, భరణీ నక్షత్రం, శని జయంతి ఇవన్నీ కలిసి రావడం అనేది చాలా విశేషమైన రోజు. ఈ అద్భుతమైన విశేషమైన రోజున మీరు కేవలం kaki kanipiste ఈ ఒక్క మాటని మూడు సార్లు మీ మనసులో anukondi, సరిపోతుంది. మీకున్నటువంటి సకల ఆర్థిక సమస్యలు, ఇంట్లో ఏవైనా సమస్యలు, శనీశ్వరుని యొక్క అనుగ్రహం లేక శని బాధలతో బాధపడేవారు, జాతకంలో దోషాలు, ఏలిన నాటి శని, తరతరాల నుండి పట్టి పీడిస్తున్నటువంటి శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఈ రోజు అమావాస్యతో కలిసి వస్తుంది కాబట్టి నదీ స్నానం చాలా మంచిది. నదీ స్నానాన్ని చేస్తూ మీరు మీ మనసులో పరమశివుణ్ణి పరమశివుణ్ణి తలుచుకోవడం వల్ల మీకున్నటువంటి సకల ఆర్థిక సమస్యలు, అలానే మీకున్నటువంటి శని దోషాలు, శనీశ్వరుని ప్రభావం, ఏలినాటి శని వంటి దోషాల నుండి బయటపడగలుగుతారు. నదీ స్నానం ఎంతో ఉత్తమం. నదీ స్నానంలో ఆచరించిన వారు మీ జన్మ ధన్యమవుతుంది. ఈ శనీశ్వరుని యొక్క బాధల నుండి బయటపడగలుగుతారు. ముఖ్యంగా అమావాస్య, భరణీ నక్షత్రం, అందులోనూ శనీశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి శని జయంతి, అలానే అమ్మవారికి కూడా అంటే లక్ష్మీదేవికి కూడా చాలా ప్రీతికరమైన రోజు. ఈ రోజు చాలా పవిత్రమైనది, అద్భుతమైనది. ఈ రోజున kaki kanipiste కేవలం ఇలా అనండి. మానవ శరీరం అనేది జంతువులు, పక్షులతో ముడిపడి ఉంటుంది. మానవ జీవితంలో రేపు ఏం జరగనుందో అని కొన్ని సంకేతాలను కొన్ని జంతువులు, కొన్ని పక్షుల ద్వారా తెలుసుకోవచ్చు అని మన పూర్వకాలంలో పెద్దలు చెప్పేవారు. అలానే పురాణాలు, శాస్త్రాలు, మత గ్రంథాలు కూడా అదే తెలియజేస్తున్నాయి. కాకులు అనేవి మనకు పక్షుల్లో అన్నిటికంటే కూడా ముందుంటాయి. kaki శరీరంతో మనిషి శరీరాన్ని కూడా ఒక్కొక్కసారి పోలుస్తూ ఉంటారు. మనిషి శరీరం నల్లగా ఉన్నట్టు అయితే నీ శరీరం కాకిలా ఉంది అని అంటూ ఉంటారు. ఒకే గుంపులుగా జనాలంతా కలిసి అరుస్తూ ఉంటే మీరు కాకుల్లా అరుస్తూ ఉన్నారు అని కాకితో పోలుస్తూ ఉంటారు. అలానే చాలా రకాలుగా kaki యొక్క శరీరం, kaki చేసే కొన్ని పనులు మన నిత్య జీవితం పైన ఆధారపడి ఉంటాయని చెప్పడంలో సందేహమే లేదు. చాలాసార్లు మనం కూడా అనుకుంటూ ఉంటాము, ఈరోజు kaki అరుస్తుంది, ఏదో జరగబోతుంది అని మనకు కూడా మన మనసు చెబుతూ ఉంటుంది. కొన్ని సిమ్టమ్స్ని చాలా తొందరగా అబ్జర్వ్ చేసుకునే గుణం కాకిలో ఉంటుంది. అలానే ఆ గుణం, ఆ శక్తి ద్వారా మనకు కూడా ముందుగానే kaki ఏం జరగబోతుందో అనే సంకేతాన్ని తెలియజేస్తూ ఉంటుంది. kaki శనీశ్వరుని వాహనం, అందుకే కాకికి అంతటి ప్రాముఖ్యత.
అంతేకాకుండా ఈ kaki అనేది సీతాదేవి లంకలో ఒక చెట్టు కింద కూర్చొని ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి సీతాదేవి వద్దకు వచ్చే సమయంలో, అంటే వస్తాడు అనే సమయంలో kaki తను గట్టిగా అరుస్తూ ఉంటుంది. అంటే సీతాదేవి చెట్టు కింద కూర్చున్నప్పుడు ఆ చెట్టు పైన ఉన్నటువంటి ఒక kaki చాలా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అదే రోజు ఆంజనేయ స్వామి సీతాదేవి వద్దకు వస్తాడు. అందుకే kaki గట్టి గట్టిగా మన ఇంటి ముందుకి వచ్చి అరవడం కానీ, మన తలపై అంటే మనం ఏదైనా చెట్టు కింద నిలబడ్డప్పుడు మన తలపై ఆ చెట్టు కొమ్మ పైన ఉండి kaki గట్టి గట్టిగా అరుస్తే గనక ఆ రోజు మనకు ఏదైనా శుభం జరగబోతుంది అని, మన ఇంటికి ఎవరైనా అతిథులు వస్తారు, ముఖ్యంగా ఏదైనా మంచి శుభకార్యం జరగనుంది అని గుర్తుంచుకోవాలి. అలానే కాకికి ఏదో ఒక ఆహారాన్ని పెడుతూ ఉండాలి. అంతేకాకుండా ఈ కాకులను మన పెద్దవాళ్ళు అంటే చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ kaki రూపంలో తిరుగుతారు అని కూడా చెబుతూ ఉంటారు. అందుకే పితృతర్పణాలు అర్పించేటప్పుడు kaki ఖచ్చితంగా వచ్చి తినాలి అని మన పెద్దవారు చెబుతూ ఉంటారు. అలా kaki తిన్నప్పుడే వారి యొక్క మనసు అనేది శాంతంగా ఉంటుంది అని, అలానే మన పితృదేవతలకి మన పైన ఎలాంటి కోపం లేదు అని ఈ kaki తెలుపుతుంది. ఇక అంతేకాకుండా kaki అనేది మన తలపైన నిలబడి గట్టిగా అరిస్తే శుభానికి సంకేతం. మనం ఏదైనా పని మీద బయటకి వెళ్ళినప్పుడు మన మన తలపై నుండి గట్టి గట్టిగా అరుస్తూ వెళితే ఆ పనిలో దిగ్విజయాన్ని సాధిస్తారు అని శాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా ఈ అమావాస్య అలానే శుక్రవారము, అందులోనూ శని జయంతి కాబట్టి ఈ రోజున కాకికి కేవలం ఈ యొక్క ఆహారాన్ని పెట్టినా కూడా మీ జన్మ ధన్యమైపోతుంది. మీకున్నటువంటి తరతరాల నాటి శని దోషాలు అయినా తొలగిపోతాయి. అంతేకాకుండా kaki నిండు కుండ పైన నిలబడినట్టు అయితే గనక ఆ దృశ్యం అనేది మన కంటికి కనిపిస్తే ఇక మనం అతి త్వరలోనే చాలా ధనవంతులం అవుతాము అని శాస్త్రం చెబుతుంది. kaki నీరుని తాగినట్టు కనిపిస్తే చాలా మంచిది అని శాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా kaki మన తలపైన తన్ని వెళ్ళడం వల్ల కొంత అశుభం జరుగుతుంది అని మనం నమ్ముతూ ఉంటాము. అంతేకాకుండా మనం అలా అశుభం జరుగుతుంది అని అనుకున్నప్పుడు శివాలయానికి వెళ్ళి శివాలయంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి శివార్చన శివాభిషేకాన్ని చేయించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తే వారికి ఎలాంటి శని దోషాలు శని బాధలు ఉండవు అని శాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా ఈ భూప్రపంచంలో కాకికి మానవ శరీరానికి kaki మానవ శరీరంలో జరగబోయే కొన్ని పనులను అలానే కొన్ని శుభ అశుభాలను కూడా ముందుగానే తెలియజేస్తుంది. అందుకే కాకికి ఇంతటి ప్రాముఖ్యత. అందుకే ఈ అమావాస్య శని జయంతి రోజు శని అంటే శనికి వాహనంగా ఉండే కాకికి ఇష్టమైనటువంటి కొన్ని పదార్థాలను తినిపించడం వల్ల శనీశ్వరుడు ఎంతో ఆనందించి మన సమస్యల నుండి బయట పడేస్తారు. అయితే మరి ఏం ఆహారంగా పెట్టాలి అంటే కొంచెం అన్నం వండిన తర్వాత అన్నంని తీసుకొని కలిపి అందులో రెండు ముద్దలుగా చేయాలి. అలా కూరతో కలిపిన అన్నంని రెండు ముద్దలుగా చేసి ఆ అన్నం పైన ఒక రెండు చుక్కల నూనెను వేసి ఆ నూనె వేసిన అన్నంని కాకులకు తినిపించాలి. అలా తినిపించడం వల్ల మనకున్నటువంటి ఏలినాటి శని, అష్టార్ధమ శని వంటి దోషాల నుండి బయటపడగలుగుతాము. అంతేకాకుండా మనకున్నటువంటి ప్రతి సమస్య నుండి, ఇక మన గ్రహ దోషాలు, జాతక దోషాలు, శనీశ్వరుని బాధల నుండి బయటపడగలుగుతాము. అంతేకాకుండా ఈరోజు అంటే అమావాస్య శని జయంతి శుక్రవారం రోజున kaki kanipiste గనక మీ మనసులో ఈ ఒక్క మాటను, ఈ చిన్న మాటను, కేవలం ఈ చిన్న మాటను మీ మనసులో మూడు సార్లు అనుకుంటే సరిపోతుంది. ఆ శనీశ్వరుని యొక్క అనుగ్రహం పూర్తిగా మీకు కలుగుతుంది. మీ జీవితంలో ఆనందంగా ఉండబోతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ తొలగిపోతాయి. సకల సమస్యలన్నీ పోయి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో ఆనందంగా ఉండగలుగుతారు ఆ శనీశ్వరుని దివ్య ఆశీస్సులతో. అయితే ఏ మాట చెప్పుకోవాలి అంటే kaki kanipiste గనక మీ మనసే గనక మీ మనసులో ఓం శం శనార్చనాయ నమః, ఓం శం శనార్చనాయ నమః అని మూడు సార్లు చెప్పుకోవాలి. ఇలా చెప్పుకోవడం వల్ల మీకు జన్మ జన్మల దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. శనీశ్వరుని యొక్క పీడలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి మీ జీవితంలో ఆనందంగా గడపగలుగుతారు, సంతోషంగా జీవించగలుగుతారు. Thanks for watching this video. Please subscribe to our channel for more videos.